యువత క్రీడలపై మొగ్గు చూపాలని క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతగానో ఉపయోగపడతాయని చేగుంట తహశీల్దార్ శివప్రసాద్ అన్నారు చేగుంట మండల కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ కార్యాలయం ఆవరణంలో చేగుంట క్రికెట్ లీగల్ జిల్లా స్థాయి క్రికెట్ పోటీలను తహసీల్దార్ శివప్రసాద్ ప్రముఖ సంఘ సేవకులు అయితే పరంజ్యోతి ప్రారంభించారు ఈ టోర్నమెంట్ లో మొత్తం పన్నెండు టీంలు పాల్గొన్నాయి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతగా ఉపయోగపడతాయని యువత క్రీడలపై మొగ్గు చూపాలని వారు అన్నారు

మ సపోర్ట్ వరా సపోర్ట్ జది అదైనా అజ్వలరా అగ్రమునే సపోర్ట్ చేస్తాం నన్ను స్పాన్సర్ ఇన్షా అల్లా ఇతే ఆట్లా వాలి మా నా పరిచారానికి వేల అనంత